దేవునికి స్తోత్రం. దేవుడు గత సెప్టెంబర్ నెల అంతయు మనల్ని కాల్చి తన కృపలో భద్రపరిచినందుకు దేవుని నామమునకు స్తోత్రములు. మరి ఈ సెప్టెంబర్ నెలలో ఎన్నో అపాయకరమైన పరిస్థితుల నుండి వరదలు, వానలు ముంచివేసినప్పటికీ వాటన్నిటిలో నుండి కూడా దేవుడు మనల్ని తప్పించి మనకి తన కాపుదల అనుగ్రహించి మరలా సజీవుల లెక్కలో మనల్ని నిలవబెట్టి దేవుణ్ణి స్తుతించుకునే కృపను అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి మనమందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మరి అనేక మంది ఈ వరదల్లో మరి వారి ప్రాణాలని కోల్పోయారు. అయితే ఆ కుటుంబాలకు ఎవరైతే తమ సొంత వారిని కోల్పోయారో వారికి దేవుడు ఆదరణ కలిగించాలని, ఆదరించాలని ప్రార్థన చేసుకుందాం. అయితే ఈ దినం అక్టోబర్ నెల మొదటి దినం కాబట్టి ఈ నెల వాగ్దానంగా దేవుడు మనకి అనుగ్రహించిన వాక్యము ఏదనగా యెషయా గ్రంథము 26:12, యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదు. హల్లెలూయా. అవునండి, దేవుడు మన పక్షంగా ఉండి మన పనులన్నిటినీ సఫలపరిచే దేవుడు, సమాధానాన్ని స్థిరపరిచే దేవుడు. ఈ లోకములో ఎవరు మన పక్షముగా ఉన్నా కానీ మన పనులు సఫలీకృతము కావు. కానీ దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు దేవుడే మన పనులన్నిటినీ సఫలీకృతం చేసే దేవుడు. మరి ద్వితీయోపదేశకాండం 1:31 దైవవాక్యం ఏమని చెప్తా ఉందంటే, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని. దేవుడు మన పక్షంగా ఉండి యుద్ధం చేస్తాడు. అంతేకాదండి, మనం వచ్చిన మార్గమంతటిలో కూడా, మనం నడిచే మార్గములో ఈ నెలంతా దేవుడు నీ పక్షముగా కార్యం చేయబోతున్నాడు. కాబట్టి నీవు భయపడవద్దు. నీ పక్షంగా మాట్లాడేవారు లేరనుకుంటున్నావా? ఎవరు నా తరపున మాట్లాడేవారు లేరు, నేను ఒంటరిని, నాకు సహాయకులు ఎవరూ లేరు అని నీవు బాధపడుతున్నావా? నీ పక్షంగా సహాయం చేయడానికి, నీకు ఆనందాన్ని, సంతోషాన్ని అనుగ్రహించడానికి, నీ సమస్యలను పరిష్కరించడానికి, నీ మార్గమంతటిలో, నీ వేదనలో, నీ కన్నీళ్లలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించి, నిన్ను ఒక తల్లి వాణ్ణి ఆదరించిన రీతిగా ఆదరించి, ఒక మనుషుడు తన కుమారుని ఎత్తుకొని రీతిగా నిన్ను ఎత్తుకొని నడిపించే దేవుడై ఉన్నాడు. అంతేకాదు, ఆయన నీకు సమాధానాన్ని స్థిరపరిచే దేవుడు, సమాధానాన్ని ఏర్పరిచే దేవుడు. నీ పనులన్నిటిలో కూడా దేవుడు తోడుగా ఉండి నీకు సఫలీకృతం చేస్తాడు. కాబట్టి భయపడవద్దు. ఎందుకంటే ఈ దినాలలో మనకు విరోధంగా అనేక మంది నిలబడి మాట్లాడుతున్నారు. కాబట్టి నీ విరోధుల పక్షముగా, విరోధులకి విరోధిని అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయనే నీ పక్షముగా యుద్ధం చేస్తాడు.
దేవుడు నా పక్షముగా ఉండగా నాకు విరోధి ఎవడు అని భక్తుడు చెప్పిన రీతిగా నీవు కూడా ధైర్యంగా ఉండు. దేవునిపై ఆనుకో. ఆయన నీ మార్గములన్నిటినీ సరళం చేసి నీ పక్షముగా యుద్ధం చేసి నీ కార్యములన్నిటినీ చక్కపెట్టి సరిచేసి నీ కుటుంబాన్ని నిన్ను ఆయన ఎత్తుకొని నిలబెట్టి నడిపించగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధుడా, మహిమోన్నతుడా, ఈ యొక్క అక్టోబర్ నెల అంతయు నీ బిడ్డలందరినీ కూడా నీ హస్తములకు అప్పగిస్తున్నాం. ఒక మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొని రీతిగా నేను నిన్ను ఎత్తుకుంటానని నీవు సెలవిచ్చావు తండ్రి. ఎవరైతే నాయన మా పక్షంగా ఎవరు లేరు, మాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, మా పక్షంగా మాట్లాడేవారు ఎవరు లేరు, నేను ఒంటరిని, నాకు తోడు దిక్కు ఎవరు లేరని బాధపడుతున్నారో అట్టి బిడ్డలకు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. నీవే నీ బిడ్డల పక్షముగా యుద్ధం చేయండి, నీ బిడ్డల పక్షముగా జయం అనుగ్రహించండి. కుటుంబ సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ప్రభువా, ఇదిగో తండ్రి, భర్త విడిచిపెట్టి భార్య, భార్యను విడిచి భర్త, నాయన బిడ్డలను విడిచి అనేక సమస్యల్లో బిడ్డలు నాయన ఇబ్బందుల్లో సమస్యల్లో ఉన్నప్పుడు వారి పక్షంగా ఎవరు యుద్ధం చేస్తారని బాధపడుతున్నారో అట్టి బిడ్డల పక్షంగా మీరు నిలబడి యుద్ధం చేయండి. వారి పక్షంగా మీరు నిలబడండి తండ్రి, సహాయం చేయమని ఈ అక్టోబర్ నెల అంతయు కూడా నీ హస్తములో నీ రెక్కల నీడలో దాచిపెట్టండి. ఇశ్రాయేలీయులైన నీ ప్రజలను నీవు కనాను యాత్రలో గెద్ద రెక్కల మీద మోసుకొని తీసుకువెళ్ళానని ఎలా చెప్పావో తండ్రి, ఈ బిడ్డలందరినీ కూడా నీ రెక్కల మీద ఎక్కించుకొని వారి యొక్క గమ్యస్థానానికి, క్షేమానికి, దీవెనకు, ఆశీర్వాదమునకు మీరు నడిపించండి. అనారోగ్యంలో బలహీనతలో ఉన్న బిడ్డలను మీరు స్వస్థపరచండి తండ్రి. సమస్యల్లో ఉన్న వారికి సమస్యల నుంచి విడిపించండి, కృప అనుగ్రహించండి. నీ దయ, నీ ప్రేమ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయట్లా ఈ యొక్క కామెంట్ కాలంలో కామెంట్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేయబడతాయి. దేవునికి స్తోత్రం. ఈ వాక్యమును బట్టి మీరు ఆశీర్వదించబడినట్లయితే ఈ వాగ్దానాన్ని మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు పరిచయం చేయండి. Thank you.